ఓం నారాయణాయ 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 ఓం.
నమస్కారం భక్తులారా, నా ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం హిమాలయాలలో ఉన్న పవిత్ర క్షేత్రమైన బద్రీనాథ్ యొక్క అద్భుతమైన చరిత్ర మరియు మహిమల గురించి తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, చాలా విశేషాలు తెలుసుకుంటారు.
బద్రీనాథ్ ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని చమోలి జిల్లాలో అలకనంద నది తీరంలో సముద్ర మట్టానికి సుమారు పదివేల అడుగుల ఎత్తులో ఉంది. ఈ క్షేత్రం చుట్టూ నీలకంఠ పర్వతాలు, హిమాలయ శ్రేణులు ఉంటాయి. ఇది భారతదేశంలోని చార్ధామ్లలో ఒకటి. అసలు ఈ బద్రీనాథ్ దేవాలయానికి బద్రీనాథ్ పేరు ఎలా వచ్చిందనేది తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఈ ప్రాంతంలో ఒకప్పుడు బదరి వృక్షాలు అంటే రేగు చెట్లు, అంటే ఇప్పుడు రేగు పళ్ళు ఉంటాయి కదా, అవి రేగు చెట్లు ఎక్కువగా ఉండేవి. అందుకే ఈ ప్రాంతానికి బదరికాశ్రమం అని పిలిచేవారు. ఇక్కడ విష్ణుమూర్తి తపస్సు చేసినందువల్ల ఆయనను బద్రీనాథుడు అని పిలుస్తారు. అసలు విష్ణుమూర్తి అక్కడ ఎందుకు తపస్సు చేయాలి, అసలు తపస్సు చేయడానికి గల కారణం ఏందో ఇప్పుడు తెలుసుకుందాం. తపస్సు కథ. పురాణాల ప్రకారం లోక కళ్యాణం కోసం విష్ణుమూర్తి ఈ ప్రాంతంలో కఠిన తపస్సు చేశారు. అప్పుడు వాతావరణం చాలా చల్లగా ఉండడంతో లక్ష్మీదేవి బదరి వృక్షం రూపంలో విష్ణుమూర్తిని రక్షించారు. అందుకే ఈ క్షేత్రంలో విష్ణుమూర్తిని బద్రీనారాయణుడు అని పూజిస్తారు. బద్రీనాథ్ ఆలయంలో ప్రధానంగా బద్రీనారాయణ స్వామి విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహం శాలిగ్రామ శిలతో తయారు చేయబడింది. పద్మాసనంలో కూర్చున్న రూపంలో ఉంటుంది. విగ్రహం సుమారు ఒక మీటరు ఎత్తు ఉంటుంది. ఈ ఆలయానికి ముఖ్య పాత్ర ఆదిశంకరాచార్యుల పాత్ర. ఎనిమిదవ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు బద్రీనాథ్ బద్రీనాథ్ ఆలయాన్ని పునరుద్ధరించారు. అలకనంద నదిలో లభించిన విష్ణుమూర్తి విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించారు. అలాగే బద్రీనాథ్ను ముఖ్యమైన ఆధ్యాత్మిక క్షేత్రంగా నిలిపారు. బద్రీనాథ్ ఆలయం దగ్గర తప్తకుండ్ అనే వేడి నీటి కుండ ఉంది. చుట్టూ మంచు ఉన్న ఈ కుండలో నీళ్లు మాత్రం ఎప్పుడూ వేడిగానే ఉంటాయి. భక్తులు ఆలయంలో దర్శనానికి ముందు ఈ కుండలో స్నానం చేసి వెళ్తారు. ఆలయం ఎప్పుడూ తెరిచి ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. భారీ మంచు కారణంగా బద్రీనాథ్ ఆలయం సంవత్సరం మొత్తం తెరిచి ఉండదు. సాధారణంగా ఏప్రిల్ మరియు మే తెరుస్తారు. లాస్ట్లో అక్టోబర్ చివరిలో మూసివేస్తారు. చలికాలంలో స్వామిని జ్యోతిర్మఠంలో పూజిస్తారు. మిగతా సమయాలలో ఆలయానికి దర్శించుకోవడానికి అనుకూలంగా ఉండక ఉండకపోవడం వలన ఆలయాన్ని మూసివేసి ఉంచుతారు. బద్రీనాథ్ కేవలం ఒక ఆలయం కాదు, ఇది భక్తి, తపస్సు, ఆధ్యాత్మిక శక్తి మిళితమైన పవిత్ర క్షేత్రం. ఇక్కడ దర్శనం చేస్తే పాపాలు నశిస్తాయని, మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇలా బద్రీనాథ్ ధామ్ అనేక పురాణాల కథలు, చరిత్ర, మహిమలతో భారతదేశంలో అత్యంత పవిత్రమైన క్షేత్రంగా నిలిచింది. విష్ణువుకు అంకితం చేసిన నూట ఎనిమిది దివ్య దేశాలలో ఈ ఆలయం కూడా ఒకటి. విష్ణుమూర్తి అక్కడ బద్రీనాథుడిగా ఉంది. ఇది వైష్ణవుల పవిత్ర మందిరాలు. పది లక్షల అరవై వేల సందర్శనలు నమోదు అయిన భారతదేశంలో సందర్శించే తీర్థయాత్రలలో ఈ బద్రీనాథ్ ఆలయం ఒకటి. ఆలయంలో పూజించే బద్రీనారాయణ రూపం నల్లరాతి విగ్రహం ఒకటి feet zero point three zero meter ఉంటుంది. ఈ విగ్రహాన్ని చాలామంది హిందువులు ఎనిమిది స్వయం వ్యాప్త క్షేత్రాలలో ఒకటిగా లేదా విష్ణువు యొక్క స్వయంభుగా వెలిసిన విగ్రహాలలో ఒకటిగా భావిస్తారు. మాతృభూమిపై గంగా నది సంతతికి గు గుర్తుగా ఉన్న మాతామూర్తి కామేలా బద్రీనాథ్ ఆలయంలో జరుపుకునే ప్రముఖ పండుగ బద్రీనాథ్ ఉత్తర దేశంలో ఉన్నప్పటికీ ప్రధాన పూజారి లేదా రావల్ సాంప్రదాయకంగా దక్షిణ భారత రాష్ట్రమైన కేరళ నుండి ఎన్నుకోబడిన నంబూదిరి బ్రాహ్మణుడు. ఈ ఆలయాన్ని ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ చట్టం number thirty by nineteen forty ఎయిట్లో act number one six one nine three nine తర్వాత నుంచి దీనిని శ్రీ బదరీనాథ్ శ్రీ కేదార్నాథ్ మందిరం మందిర్ చట్టం అని పిలుస్తారు. రాష్ట్ర ప్రభుత్వం నామినేట్ చేసిన కమిటీ రెండు దేవాలయాలను నిర్వ నిర్వహిస్తుంది. దాని బో బోర్డులో పదిహేడు మంది సభ్యులు ఉన్నారు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి భక్తి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై బద్రీనారాయణ.